హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రాత్రి మిగిలిపోయిన రైస్ని వేస్ట్ చేయకుండా ఇలా మెత్తటి దూదుల్లాంటి చపాతీల్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. రుచి కూడా చాలా బాగుంటాయి చపాతీలు. ఇలా పొద్దున్నే మిగిలిపోయిన రైస్ తోటి చపాతీలు చేసి ఇచ్చామంటే పిల్లలకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇది చట్నీలో అయినా ఏదైనా కర్రీలో కానీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఈ చపాతీలు ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. మీరు రైస్ ఎంతైనా తీసుకోవచ్చండి. ఈ రైస్ని మనము రాత్రి మిగిలిపోయిన రైస్ అయినా సరే, లేదంటే వేడిగా ఉన్న రైస్ అయినా తీసుకోవచ్చు. వేడిగా ఉన్న రైస్ అయితే కాస్త చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ రైస్ని మనం మిక్సీ పట్టేటప్పుడు కొన్ని నీళ్ళను వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకున్నా కూడా మనకి రైస్ అనేది మెత్తగా అయిపోయి మనకి పిండి ఎక్కువ పట్టేస్తుంది. అందుకని చూసుకొని కొన్ని ఒక స్పూన్ 2 స్పూన్లు నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి గారె పిండి ఎలాగొస్తుందో సేమ్ అలాగే గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం పిండి దేంట్లో అయితే కలుపుకోవాలో దాంట్లోకి ఈ రైస్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని తగినంత వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి గోధుమ పిండి ఒక 2-3 స్పూన్ల గోధుమ పిండిని వేసుకోవాలి. మనం chapathi pindi ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. మనకి ఈ రైస్ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి పిండిని చూసుకుంటూ వేసుకోవాలి. ఇంత అని కొలత ఏమీ లేదండి, దానికి తగ్గట్టుగా చూసుకుంటూ పిండిని వేసుకోవాలి. పిండి మరీ ఎక్కువ ఏం పట్టదు, మామూలుగానే పడుతుంది. నీళ్ళు ఎక్కువ వేయకుండా నార్మల్గా రుబ్బుకున్నట్టయితే మనకు పిండి ఎక్కువగా పట్టదు. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతిని ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటూ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పిండి అనేది చేతికి అతుక్కోకుండా చక్కగా కలుస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఒక 5 నిమిషాలు మాత్రమే పక్కన పెట్టుకోవాలి. మనం రైస్తో చేసుకున్న పిండి కాబట్టి మనకి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూతను తీసి మన చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనకి chapati ముద్ద ఎంత కావాలో చూసుకొని అంత పిండిని తీసుకోవాలి. ఇలా మెల్లగా ఒక ముద్దలాగా తీసుకొని రౌండ్గా బాల్ షేప్లో ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ఒక chapati పీటను తీసుకొని దానిపైన కొంచెం పొడి పిండిని వేసుకోవాలి.
ఇలా పొడి పిండిని వేసిన తర్వాత ఈ chapati ముద్దను దానిపైన పెట్టేసి ఇప్పుడు chapati కర్రను తీసుకొని మెల్లగా రోల్ చేసుకోవాలండి. మరి మనం chapati పిండితోటి ఎలా చేస్తాం అలా కాకుండా లైట్గా రోల్ చేసుకోవాలి. మనం రుద్దేటప్పుడు పిండి అనేది అతుక్కుపోతుందండి, అందుకని చూసుకుంటూ కొంచెం కొంచెం పొడి పిండిని వేసుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకి రౌండ్ షేప్ రావటానికి ఏదైనా షార్ప్ ఉన్న బాక్స్ను కానీ మూతను కానీ తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఇలా సైడ్స్ ఉన్న ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి chapati అనేది రౌండ్గా వస్తుందండి. ఇప్పుడు మెల్లగా బాక్స్ను తీసేసుకొని మనకి chapati చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసిన తర్వాత మనం చపాతీని వేసుకోవాలి. ఒకసారి వేసిన తర్వాత కొంచెం కాలేంత వరకు మనం తీయకూడదండి. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకొని రెండు వైపులా మనం chapati ఎలా కాల్చుకుంటామో సేమ్ అదే కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. అటువైపు కూడా ఆయిల్ వేసుకొని బాగా కాలేంత వరకు ఇలా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు తీసుకోవాలి. మనకి chapati చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా చపాతీలు కూడా సేమ్ ఇలాగే చేసుకొని ఇలాగే కాల్చుకోవాలి. ఇప్పుడు మరొక chapati వేస్తున్నాను. ఇది కూడా సేమ్ మనకు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇలా ఒత్తుకున్నట్టయితే మనకి బబుల్స్ వచ్చి కొంచెం మెత్తగా ఉంటాయండి మనకి chapati అనేది. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇది కూడా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. రాత్రి మిగిలిపోయిన రైస్ తోటి పొద్దున్నే వేడివేడిగా ఇలా మెత్తటి దూదుల్లాంటి చపాతీలు చేసి ఇచ్చామంటే మనం ఇలా చేసిన చపాతీలు చట్నీ కానీ ఏదైనా కర్రీలో కానీ తినచ్చండి, చాలా బాగుంటాయి. ఈ chapati టేస్ట్ మాత్రం ఎక్కడా మారలేదండి. మనం గోధుమ పిండితో చేసిన చపాతీలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. ఏదైనా చికెన్ కానీ మటన్లో కానీ తిన్నట్టయితే ఇంకా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఒకటి తుంపి చూపిస్తా చూడండి. మనం అచ్చం గోధుమ పిండితో చేస్తే చపాతీలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా అయితే ఈసారి రాత్రి మిగిలిపోయిన రైస్ తోటి ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.